అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో మార్కెట్ యార్డ్లో స్వచ్ఛత సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ జక్కలచెరువు ప్రతాప్, ఆసుపత్రి కమిటీ సభ్యులు chicken Seena, model school chairman Pavan Kumar యాదవ్తో కలిసి మార్కెట్ యార్డు నుంచి ఆర్ఎస్ వరకు ఇరువైపులా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వార్లు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ పరిసరాలలో మొక్కలు నాటాలని, పర్యావరణాన్ని పరిరక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో sanitary inspector Mahaboob Basha, D Hemachandra, municipal సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటి పర్యావరణం కాపాడాల్సిందిగా కోరుతున్నాము. అందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని కూడా కోరుతున్నాము.
వానలు కురవాలి, పచ్చదనంతో పర్యావరణం సుభిక్షంగా మన ఇలలో నిలవాలి. పచ్చదనంతో పర్యావరణం సుభిక్షంగా మన ఇలలో నిలవాలి. మొక్కలు నాటాలి, పోషించాలి, మొక్కలు నాటాలి, పోషించాలి. రేపటి భవితకు బాటలు వేసే పచ్చదనాన్ని నేస్తం కట్టండు. రేపటి భవితకు బాటలు వేసే పచ్చదనాన్నితో నేస్తం కట్టండు. మొక్కలు నాటగరారండోయ్, నాటిన మొక్కలు పెంచండోయ్, మొక్కలు నాటగరారండోయ్, నాటిన మొక్కలు పెంచండోయ్. భూమికి పచ్చగా చేసే పనిలో అందరూ కలిసి ముందుకు రారండు. మొక్కలు నాటాలి.